హలో అందరికీ, ఈరోజేంటి ఏదో ప్రోగ్రామ్తో వచ్చింది అని అనుకోకండి. ఈరోజు గోరింటాకు నాకు తెలీదు అసలు. మా నాగమణి వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే రుబ్బుకొని తీసుకొని వచ్చింది, గ్రైండ్ చేసుకొని చేతులకు పెట్టుకుందామని తీసుకొస్తే నేనేమో నాకు తలకు పెట్టని చెప్పేసి తలకు పెట్టించుకుంటున్నాను. అత్తయ్య చేతులకు పెట్టేసుకుంది. ఇంకా నాకు బాగా హెడేక్ వస్తుంది ఒక 1 వీక్ నుంచి. గోరింటాకు పెట్టుకుంటే పచ్చి గోరింటాకు మంచిదని చెప్పేసి అలా పెట్టించేసేసుకున్నాను. ఇంకా నాగమణి చేతులు చూడండి ఎంత రెడ్గా అయ్యాయో. వాళ్ళ ఇంట్లోనే చెట్టు ఉంది, ఎప్పుడు తనే తీసుకొని వస్తుంది, వాళ్ళ ఇంట్లోనే రిబ్బుకొని తీసుకొని వస్తుంది. ఇంకా అలా పెట్టించేసుకున్నాను పచ్చి గోరింటాకు. పై పైన వరకునే పెట్టింది. ఇంకేదో ముచ్చట్లు పెట్టేసుకుంటూ నవ్వుకుంటూ అలా పెట్టేసుకున్నాము. వంట అయితే అయిపోయిందండి. ఈరోజు పప్పుచారు చేశాను. ఇంకా ఆవకాయ పచ్చళ్ళు అవన్నీ ఉన్నాయి. మా ఆయనకి పప్పుచారు అని చెప్పేసి పప్పుచారు చేశాను. సమ్మర్లోనే అసలు పెట్టుకోవాల్సిందే, పెట్టుకోలేదు, ఇంకా లేట్ అయిపోయింది గోరింటాకు. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేసుకొని ఇంకా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అలా అయితే పెట్టేసేసుకున్నాను. పాపం ఎప్పుడైనా వాళ్ళే పెడతారండి, మా భాగ్య కానీ నాగమణి కానీ పెడుతుంటారు. అలా పెట్టేసేసి పైకి ముడేసింది. ఇంకా నాగమణి వాళ్ళ అన్నయ్య మనవరాలంట వాళ్ళ ఇంటికి వచ్చారు. నేను పాపను తీసుకుని రా నాగమణి అంటే వాళ్ళ చిన్న పాపను తీసుకొని వచ్చింది నిన్న సాయంత్రము. అది ఇంట్లో ఉంటే ఉన్న కాసేపు టైం తెలియలేదండి. ఇల్లంతా తిరిగి తిరిగి గోల గోల చేసింది. ఎంత ముద్దుగుందో ఆ పాపేనండి. ఆ పాప నా రూమ్లో కబ్బోర్డ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని ఇంకా ఏడుస్తుంది అని చెప్పేసి మేమైతే చాలా నవ్వుకున్నాము. ఇంకా చాలా వీడియోస్ ఉండే కానీ నేను ఆ పాప అవన్నీ పెట్టలేదు, ఈ చిన్న క్లిప్ ఒకటి పెట్టాను. ఇంకా దాంట్లో పోయి ఏడుస్తుంది ఇంకా బయటికి రాకుండా ఊ అని. నాగమణి వచ్చి బయటికి తీసింది, మస్తు నవ్వేసి.